బహుమతులు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న విశాఖ నగర డిప్యూటీ మేయర్ దల్లి గోవింద్ రెడ్డి. గాజువాక నియోజకవర్గం అరవై ఐదవ వార్డ్ దయాల్ నగర్లో కోచ్ జిఎన్ మూర్తి ఆధ్వర్యంలో కరాటే స్టూడెంట్స్ వరసగా జరిగిన సబ్బవరం, యారాడ, ఎస్కేడి డిస్ట్రిక్ట్ లెవెల్లో జరిగిన టోర్నమెంట్లో గోల్డ్ అండ్ సిల్వర్ మెడల్స్ సాధించారు. గెలిచిన స్టూడెంట్స్ కి మెడల్స్ మరియు ట్రోఫీని విశాఖనగర డిప్యూటీ మేయర్ దల్లి గోవింద్ రెడ్డి చేతుల మీద ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు బత్తిన శంకర్ sensui G dot Murthy N D karate president Kamal cashier Srinu, Ramu తదితరులు పాల్గొన్నారు. బహుమతులు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న విశాఖ నగర డిప్యూటీ మేయర్ దల్లి గోవింద్ రెడ్డి. గాజువాక నియోజకవర్గం అరవై ఐదవ వార్డ్ దయాల్ నగర్లో కోచ్ జిఎన్ మూర్తి ఆధ్వర్యంలో కరాటే స్టూడెంట్స్ వరసగా జరిగిన సబ్బవరం, యారాడ, ఎస్కేడి డిస్ట్రిక్ట్ లెవెల్లో జరిగిన టోర్నమెంట్లో గోల్డ్ అండ్ సిల్వర్ మెడల్స్ సాధించారు. గెలిచిన స్టూడెంట్స్ కి మెడల్స్ మరియు ట్రోఫీని విశాఖనగర డిప్యూటీ మేయర్ దల్లి గోవింద్ రెడ్డి చేతుల మీద ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు బత్తిన శంకర్ sensui G dot Murthy N D karate president Kamal cashier Srinu, Ramu తదితరులు పాల్గొన్నారు.